అందరికీ నమస్కారం. ఈరోజు కథ నువ్వే నా శ్వాస, ఎపిసోడ్ నెంబర్ ఇరవై రెండు. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి హైప్ ఆప్షన్ మీద క్లిక్ చేసి పాయింట్స్ ఇవ్వగలరు. ఇక స్టోరీలోకి వెళ్దాం. అందరూ అలా కూర్చొని మాట్లాడుకునేసరికి భవ్య లేచి, అక్క నాకు స్కూల్కి టైం అవుతుంది, టెన్త్ కదా, క్లాస్ మిస్ అయితే ప్రాబ్లం అవుతుంది అని స్కూల్కి వెళ్ళటానికి రెడీ అవుతుంది. ఆలోపు భవ్యకి బాక్స్ రెడీ చేసి పెట్టేస్తుంది. బాయ్ అక్క అంటుంది. బాయ్ రా అని భవ్యని పంపిస్తుంది భూమి. చాలా డేస్ తర్వాత చెల్లి కోసం ఇలా బాక్స్ కట్టడం గుర్తు తెచ్చుకొని నవ్వుకుంటుంది. ఆకాష్, భూమి ఫ్రెష్ అయ్యాక ముగ్గురు కలిసి టిఫిన్ చేసి వాళ్ళ తాతయ్యతో మాట్లాడుతూ కూర్చుంది. ఆకాష్ కొద్దిసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత, భూమి నాకు బోర్ వస్తుంది, అలా వెళ్ళి ఊరు చూద్దాం, మొన్నొచ్చినప్పుడే చూశారు కదా అంటుంది భూమి. ఈ కొన్ని రోజుల్లో మా ఊరేం చేంజ్ కాదు ఆకాష్ గారు, ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది అంటుంది. ఏమో చేంజ్ అవ్వచ్చు, ఎవరు చెప్పగలం అని సైడ్ స్మైల్తో అంటాడు. సరే మీ ముచ్చట నేనెందుకు కాదంటాను, వెళ్దామని వాళ్ళ తాతయ్యకి చెప్పేసి వెళ్తారు. అలా వెళ్ళిన వాళ్ళు వాళ్ళ పొలం వైపు కూడా వెళ్తారు. పొలం దగ్గరికి రాగానే భూమి కళ్ళు పెద్దవయ్యాయి. నేను చూస్తుంది నిజమేనా అని కళ్ళు నలుముకొని చూస్తుంది. భూమి కళ్ళు మెస్పరైజ్ అయ్యి కళ్ళల్లో మెరుపు వచ్చేసింది. ఆకాష్ గారు, మనం చూస్తుంది నిజమేనా? మన పొలంలో నా డ్రీమ్ హౌస్ అసలు కలలాగా ఉంది అంటుంది. భూమి భుజం చుట్టూ చేతులేసి, నచ్చిందా, నువ్వు అనుకున్నట్టే ఉందా అని అడుగుతాడు ఆకాష్. అప్పుడు భూమికి అర్థమవుతుంది ఆకాష్ తన కోసమే తన డ్రీమ్ హౌస్ కట్టించాడని. భూమి కళ్ళలో నీళ్లు నిండిపోతాయి. సంతోషంతో ఆకాష్ని హత్తుకొని, thanks Akash గారు, thank you so much అని ఆకాష్ మొహం నిండా ముద్దులు పెట్టేస్తుంది. ఆగవే బాబు, నీకేదొచ్చినా పట్టలేము, మనముంది రోడ్డుపైన, మీ ఊరు వాళ్ళందరూ మన వైపే చూస్తున్నారు, ఇది అస్సలే ఊరు, మన సిటీ అయితే లైట్ తీసుకోవచ్చు అని చెప్పి దూరం జరుపుతాడు. చూస్తే ఏమవుతుంది, చూడ్ని, నాకేం భయం లేదు, నేను నా మొగున్నే కదా హక్ చేసుకుంది అని ఆకాష్ని మళ్ళీ హత్తుకొని చెప్తుంది భూమి. అక్కడ వాళ్ళు వాళ్ళని చూసి ముసిముసిగా నవ్వుకుంటారు. భూమికి తెలిసిన ఒక ఇద్దరొచ్చి, అమ్మా భూమి ఎలా ఉన్నావు అని పలకరించేసరికి ఆకాష్కి దూరం జరిగి, బాగున్నానండి, మీరెలా ఉన్నారు అని అడుగుతుంది. చాలా బాగున్నాం, మీ ఆయనకి నువ్వంటే చాలా ఇష్టం అనుకుంటా, అందుకే మీ పొలంలో ఎంత అందమైన ఇల్లు కట్టించాడు, నువ్వు చాలా అదృష్టవంతురాల్వి అని అనేసరికి ఆకాష్ వైపు చూసి చిన్నగా నవ్వుతుంది. ఇంతకీ మీ పెళ్ళికి పిలవలేదు, మాకు పప్పన్నం పెట్టించవా మరి అయ్యో ఏం అనుకోవద్దు, టైం లేక ఊరు వాళ్ళని పిలవలేకపోయాం అని చెప్తుంది భూమి. వాళ్ళతో మాట్లాడి వాళ్ళు వెళ్ళగానే పద బయట నుండే చూస్తావా, లోపలికి వెళ్దాం అని భూమి చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకెళ్తాడు. గేట్ ఓపెన్ చేయగానే ఇంటి చుట్టూ రోజ్ ఫ్లవర్ చెట్లు, మధ్యలో ఇల్లు వచ్చేలా ఉంది. ఆ ఇల్లు లోపలికి అడుగు పెట్టగానే భూమి కళ్ళు తేలేసింది. అది మొత్తం చెక్క ఇల్లు అయినా కూడా ఎక్కడికక్కడ ఫుల్ ఫర్నిచర్ ఇంటీరియర్తో చాలా అందంగా ఉంది. ఏంటి ఆకాష్ గారిది, అసలు నేను చెప్పింది మొన్న మా ఊరు వచ్చినప్పుడే కదా, ఈలోపే ఇంత బాగా ఎలా కట్టించారు అంటుంది భూమి. డబ్బులుంటే ఎంతసేపు, చెక్క ఇల్లు కాబట్టి తొందరగానే అయిపోయింది అంటాడు ఆకాష్. మన వాళ్ళకి చెప్పి ఇంటీరియర్ అంతా చేపించాను, నీకు నచ్చిందా లేదా ముందు అది చెప్పు అంటాడు. నచ్చిందా అని చిన్నగా అంటారేంటి ఆకాష్ గారు, సూపర్గా ఉంది. అసలు నా డ్రీమ్ నెరవేరుతుందో లేదో అనుకున్నా, కానీ మీరు దాన్ని ఇంత తొందరగా ఇంత అద్భుతంగా నా కళ్ళ ముందు పెట్టేశారు అంటుంది భూమి. నువ్వు హ్యాపీ కదా, అది చాలు నాకు, మొత్తం చూసిరా అంటాడు. అలాగే అని మొత్తం తిరిగి చూస్తుంది. చిన్న కిచెన్, చిన్న హాల్, కింద ఒక రూమ్, సైడ్కి మెట్లెక్కగానే పెద్ద హాల్, అక్కడ కూడా ఒక రూమ్ ఉంది. అది ఓపెన్ చేద్దామంటే లాక్ ఉంది. ఏంటి ఆకాష్ గారు ఈ రూమ్కి లాక్ ఉంది? అది తర్వాత చూద్దు కానీ అంటాడు ఆకాష్. ఎందుకు, నేనిప్పుడే చూస్తాను, ఓపెన్ చేయండి అని క్యూట్గా అడుగుతుంది. నువ్వెంత క్యూట్గా అడిగినా నేనిప్పుడు ఓపెన్ చేయను, తర్వాత చూద్దువు, ముందు వెళ్ళి ఏమైనా చెయ్యు, ఆకలిగా ఉంది అంటాడు. లంచ్ టైం అయింది కదా. సరే అని ఎందుకు ఓపెన్ చేయనివ్వటం లేదు అని ఆలోచిస్తూ వెళ్తుంది. వెళ్తున్న భూమిని చూసి నవ్వుకుంటాడు. కిచెన్ చూసేసరికి వంటకి కావలసినవన్నీ ఉండటంతో వంట మొదలు పెడుతుంది. గంట సేపటికి బయటకొచ్చి ఆకాష్ గారు రండి, ఆకలి అన్నారు కదా తిందురు అంటుంది. హా ఇక్కడ కాదు, పైన బాల్కనీలో తిందాం అని అన్నీ అక్కడికి తీసుకెళ్ళి కింద చాప వేసుకుని కూర్చున్నారు. బాగా ఆకలిగా ఉంది, నీ చేత్తో పెట్టు భూమి ఇవాళ అంటాడు. నీ చేత్తో తింటే రెండు ముద్దలు ఎక్కువ తింటాను అని భూమి పక్కన కూర్చుంటాడు. సరే అని వేడివేడి అన్నంలోకి నెయ్యి, పప్పు, ఆవకాయ వేసి కలిపి ఆకాష్కి తినిపిస్తుంటే చుట్టూ కనిపించే పచ్చటి పంట పొలాలు చూస్తూ తన ప్రియమైన భార్య చేతి గోరుముద్దలు తింటుంటాడు. ఆలు కలిపి పెట్టాక చాలు భూమి, కడుపు నిండిపోయింది, పెరుగు వేసుకుని రెండు ముద్దలు తినండి అని పెరుగు వేసి బలవంతంగా మాటలు చెప్తూ తినిపించింది. ఆఖరి ముద్దతో ఆకాష్ చుట్టూ తిప్పి పడేస్తుంది. భూమి అలా చేయగానే ఆకాష్కి నవ్వొచ్చింది.
చిన్నప్పుడు వాళ్ళమ్మ అలా చేసేది. ఇప్పుడు తన భార్య కూడా అలాగే చేసేసరికి ముచ్చటేసింది. పెద్దవాళ్ళు అందుకే అంటారేమో భోజేషు మాత అని, భార్యలో అమ్మ ఉంటుంది అని అనుకున్నాడు మనసులో. ఇక ఆకాష్కి తినిపించాక భూమి కూడా అన్నం పెట్టుకొని ఆకాష్తో మాట్లాడుతూ తినేస్తుంది. సాయంత్రం వరకు అక్కడే కబుర్లు చెప్పుకుంటూ ఫుల్గా తినటం వల్ల ఇద్దరికి కూడా నిద్ర పట్టేసింది. సాయంత్రం మెలకు వచ్చిన భూమి టైం చూసేసరికి ఐదైంది. అమ్మో ఇంతసేపు పడుకున్నామా అని లేచి కాఫీ పెట్టి ఆకాష్కి లేపి ఇస్తుంది. కాఫీ తాగి వెళ్దామా ఆకాష్ గారు? ఎక్కడికి అని కాఫీ తాగుతూ అడుగుతాడు. ఇంకెక్కడికి, ఇంటికి. తాతయ్య మన కోసం చూస్తుంటాడు. మనం ఎక్కడికి వెళ్ళటం లేదు, రెండు రోజులు ఇక్కడే ఉంటున్నాం అంటాడు ఆకాష్. తాతయ్యకి నేను చెప్పేసి వచ్చాను, నువ్వు టెన్షన్ పడకు ఓకేనా అంటాడు. ఎందుకు, అక్కడే తాతయ్య వాళ్ళతో ఉండేవాళ్ళం కదా అంటుంది భూమి. భూమిని వెనక నుండి హక్ చేసుకుని, ఎప్పుడూ వాళ్ళేనా, నేనొద్దా, కొంచెం నా గురించి కూడా ఆలోచించవే మొద్దు అని భూమిని పట్టుకొని గారంగా అంటాడు. మీ గురించి ఏం ఆలోచించాలి ఆకాష్ గారు అని అమాయకంగా అడుగుతుంది. నువ్వు తెలిసి అడుగుతావో తెలియక అడుగుతావో నాకు అర్థం కావటం లేదే రాక్షసి. నిజం ఆకాష్ గారు, మీరు దేని గురించి మాట్లాడుతున్నారు అంటుంది. అది అర్థం కావాలంటే కిందికి వెళ్ళి రూమ్లో చూడు, అప్పుడు క్లియర్గా అర్థమవుతుంది. కింద రూమ్లో ఏముందబ్బా అని ఆలోచిస్తూ, సరే మీరు నన్ను వదిలితే వెళ్ళి చూస్తాను అని ఆకాష్ నుండి విడిపించుకొని కింద రూమ్కి వెళ్తుంది. వెళ్ళి చూస్తే బెడ్పై ఒక కవర్ ఉంది. వెళ్ళి అది ఓపెన్ చేయగానే భూమికి సగం అర్థమైంది. క్రీమ్ అండ్ పింక్ కాంబినేషన్లో ఉన్న సాఫ్ట్ సారీ, దానికి మ్యాచింగ్ జ్యువెలరీ, పూలు అన్నీ ఉన్నాయి. అవి చూస్తూ ఉండగానే భూమి ఫోన్కి మెసేజ్, ఫ్రెష్ అయ్యి రెడీ అవ్వు అని. అది చదవగానే భూమికి అర్థమైంది ఆకాష్ ఎందుకు రెడీ అవ్వమన్నాడు. అది తలుచుకోగానే భూమి గుండె వేగం పెరిగింది. బుగ్గలు ఎరిపెక్కాయి. కొద్దిసేపటికి తన గుండె వేగం తగ్గించుకొని టవల్ తీసుకుని బాత్రూంలోకి వెళ్తుంది. ఇక్కడ ఆకాష్ కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెడీ అవుతుంటాడు. అక్కడ భూమి కూడా రెడీ అయ్యి అద్దం ముందు నిలబడి అంతా పర్ఫెక్ట్ అనుకుని కిచెన్లోకి వెళ్ళి పాలు తీసుకుని పైకి వెళ్ళింది. అప్పుడు లాక్ ఉన్న రూమ్ ఇప్పుడు లాక్ లేదు. ఓ అందుకే మార్నింగ్ ఓపెన్ చేయనివ్వలేదు అని అనుకుని అటు వెళ్ళింది. కానీ రూమ్లోకి వెళ్ళటానికి ధైర్యం సరిపోవటం లేదు. అడుగు ముందుకు పడటం లేదు. ఎప్పటికైనా వెళ్ళక తప్పదు, పాపం ఆకాష్ గారు ఎదురు చూస్తుంటారు అని తనకి తానే ధైర్యం చెప్పుకొని డోర్ తెరిచి లోపలికి అడుగుపెట్టింది. లోపల చూసిన భూమి షాక్ అయింది. పెద్ద రూమ్, చుట్టూ లైట్స్, కింద రౌండ్గా ఉండే బెడ్, దాని చుట్టూ కర్టెన్స్, రూమ్ మొత్తం ఫ్లవర్స్తో డెకరేట్ చేసి ఉంది. మంచి అరోమాతో నిండిపోయింది రూమ్ మొత్తం. వైట్ షర్ట్ ప్యాంట్లో చేతులు కట్టుకుని నవ్వుతూ తనని చూస్తున్న నెలరాజులా అనిపించాడు ఆకాష్. ఆకాష్ చూపులు తట్టుకోలేక సిగ్గుతో తల కిందికేసి నిలబడింది భూమి. భూమిని చూసిన ఆకాష్ ఫీలింగ్ అయితే చెప్పనవసరం లేదు.
Pink and cream sari Bhoomi skin టోన్లో కలిసిపోయి లూజ్ హెయిర్లో పూలు, మెడలో చిన్న డైమండ్ నెక్లెస్, చేతులకి గాజులు. భూమిని చూస్తే భూమి నుండి దిగొచ్చిన చందమామలా కనిపించింది ఆకాష్ కళ్ళకి. ఎంతసేపు అక్కడే ఉంటావు, రావా అని అనేసరికి అడుగులో అడుగు వేసుకుంటూ మెల్లిగా వస్తుంది. తన అడుగు ముందుకేస్తున్నప్పుడు తను పెట్టుకున్న పట్టీల శబ్దం ఆకాష్ చెవులకి ఒక మ్యూజిక్లా అనిపించింది. మెల్లిగా వెళ్ళి ఆకాష్ ముందు నిలబడి తన చేతిలో ఉన్న గ్లాస్ ఆకాష్కిస్తుంది. భూమికి సగం తాగించి మిగతా సగం ఆకాష్ తాగి భూమిని వెనక నుండి హత్తుకొని ఇంత బాగున్నావేంటి క్యూటీ అని భూమి నెక్కుపైన కిస్ చేస్తూ అంటాడు. భూమికి అంత ఏసీలో కూడా చెమటలు పడుతున్నాయి. భయంతో చీర కొంగు నలిపేస్తుంది. భూమిని ముందుకు తిప్పుకొని భూమి నుదుటిన ముద్దు పెట్టుకుని నీకిష్టమే కదా అని భూమి కళ్ళలోకి చూస్తూ మెల్లిగా అడుగుతాడు. హుమ్ అని కళ్ళతోనే ఆకాష్కి సమాధానం ఇస్తుంది. తన అంగీకారం రాగానే భూమిని రెండు చేతులతో ఎత్తుకుని బెడ్ పైకి చేర్చి తాను కూడా భూమిపైకి చేరిపోతాడు. భూమి కళ్ళపై ముద్దు పెట్టుకుని పెదాలు అందుకుంటాడు. భూమి కూడా ఆకాష్కి అనుగుణంగా మారిపోతుంది. భూమికి ఊపిరాడనివ్వకుండా భూమిని ఉక్కిరి బిక్కిరి చేసి భూమిని తనలో కలిపేసుకుంటాడు. అలా మొదలై ఎప్పటికీ తెల్లారే ముందు అలసిపోయి భూమి ఎదపై వాలిపోయి భూమిని చుట్టుకొని భూమి కళ్ళలోకి చూస్తూ పెయినిచ్చానా అంటాడు. లేదు అని తల ఊపి ఆకాష్ తల నిమురుతూ అలాగే కళ్ళు మూసుకుంటుంది. ఆకాష్ చిన్నగా నవ్వుకొని భూమి పక్కన పడుకొని భూమిని తన గుండెలపైకి తెచ్చుకుని కళ్ళు మూసుకుంటాడు. మరుసటి రోజు మధ్యాహ్నానికి ఎప్పటికో మెలకు వచ్చిన భూమి మెల్లిగా కళ్ళు తెరిచి చూసేసరికి ఆకాష్ తన ఎదపైన పడుకొని ఉంటాడు. ఆకాష్ని చూసి చిన్నగా నవ్వుకొని తనని లేపి పక్కకి పడుకోబెట్టి బ్లాంకెట్ చుట్టుకుని పైకి లేచేలోపే ఆకాష్ భూమిని లాగుతాడు. అబ్బా ఆకాష్ గారు వదలండి, రాత్రి చేసిన అల్లరి సరిపోలేదా, నేను ఫ్రెష్ అవుతాను అంటుంది. అని మళ్ళీ భూమిని అల్లుకుపోతాడు. గంట సేపటికి వదిలితే ఆకాష్ని తిట్టుకుంటూ బ్లాంకెట్ చుట్టుకుని బాత్రూంలోకి వెళ్తుంది. భార్య తిట్లని విని నవ్వుతూ ఎంజాయ్ చేసి మళ్ళీ ముసుగు వేసుకుని పడుకుంటాడు. ఫ్రెష్ అయ్యి కిందికి వెళ్ళి దేవుడికి దీపం పెట్టి బయట కూర్చొని తలకి సాంబ్రాణి వేసుకుంటుంది. అప్పుడు ఫ్రెష్ అయ్యి కిందికి వస్తాడు ఆకాష్. అందమైన కురులకి సాంబ్రాణి వేసుకుంటున్న భార్యని చూసి మెల్లిగా వెనక నుండొచ్చి భూమి నడుము గిల్లుతాడు. ఒక్కసారి ఆ అని గట్టిగా అరుస్తుంది. ఏయ్ నేనే భూమి, అంత గట్టిగా అరుస్తావేంటే? మరి మీరు సడన్గా అలా చేస్తే భయమేదా చెప్పండి అని ఏడుపు మొహం వేసుకుని అంటుంది.
ఆహా అని చిన్నగా నవ్వుతూ వెళ్ళి ఇద్దరికి కాఫీ పెట్టుకొచ్చి భూమి చేతిలో పెడితే భూమి కళ్ళు తేలేస్తుంది. ఏంటి మీకు కాఫీ పెట్టడం వచ్చా అని అడుగుతుంది. వచ్చో రాదో తాగి చెప్పు అని కాఫీ తాగుతూ భూమి పక్కన కూర్చుంటాడు. భూమి డౌట్గా చూస్తూ ఒక సిప్ చేసి ఆకాష్ వైపు చూస్తుంది. ఎలా ఉంది అని కళ్ళెగరేస్తాడు. మా చాలా బాగుంది ఆకాష్ గారు, ఎంత టేస్టీగా ఉందో. మీరు ఇంత బాగా కాఫీ పెడతారా, ఎప్పుడూ చెప్పనే లేదు అని కాఫీ తాగుతుంది. కాఫీ తాగి రూమ్కి వెళ్ళి తల దువ్వుకుంటూ అద్దంలో తన మొహం చూసుకుంటుంది. మొహం మొత్తం ఎర్రగా అయిపోయింది. మెడపైన కూడా ఆకాష్ చేసిన గుర్తులు చూసుకొని తనలో తానే నవ్వుకుంటుంది. వెనుక నుండి భూమిని హత్తుకుని, ఏంటి నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, ఏంటి రాత్రి చేసిన అల్లరి గుర్తొచ్చిందా అంటాడు. మీకు సిగ్గులేదు ఆకాష్ గారు, చూడండి మీ వల్లే ఇవంతా అని ఆ గుర్తులు చూపిస్తే చిన్నగా నవ్వుతూ వాటి మీద స్మూత్గా కిస్ చేస్తుంటే భూమి కళ్ళు మూసుకొని, ఆకాష్ గారు ప్లీజ్ దూరం జరగండి, నా మొహం చూసారా ఎంత రెడ్గా అయిపోయిందో అంటుంది. ఆకాష్ భూమి మొహం చూసి పాపం అనిపించింది. అసలే భూమి ప్యూర్ వైట్గా ఉండటం వల్ల నిజంగానే కందిపోయి ఎర్రగా అయిపోయింది. రాక్షసి, మరీ ఇంత సుకుమారం అయితే ఎలానే నీతో, ఇంకెంత స్మూత్గా హ్యాండిల్ చేయాలో ఏంటో అనుకుని భూమిని హక్ చేసుకుని సారీనే అంటాడు. అరే ఆకాష్ గారు, నేనేదో సరదాగా అంటే ఇది కామన్, మీరు పట్టించుకోకండి, రండి మీకు టిఫిన్ చేస్తాను అని కిందికి వెళ్తుంటే భూమి వెనకే వెళ్ళి భూమిని లేపి కిచెన్ గట్టుపైన కూర్చోబెట్టి, ఈ రోజు మొత్తం నీకు రెస్ట్, నేనే చేస్తాను అని సింపుల్గా అయిపోతుందని పోహ చేద్దామని కావలసినవన్నీ పక్కన పెట్టుకుంటాడు. ఆకాష్ చేసేదంతా భూమి కళ్ళప్పగించి చూస్తుంది. ఆకాష్ గారు, మీకు కాఫీ ఒకటే వచ్చనుకున్నా, వంట కూడా వచ్చా? అయినా మీకెందుకు శ్రమ, నేను చేస్తాను కదా అంటుంది భూమి. భూమి నోట్లో క్యారెట్ పెట్టి, కొద్దిసేపు ఈ చాటర్ బాక్స్ ఆపు, నేను చేస్తాను అని చెప్పాను కదా, కామ్గా తింటూ నేను చేసేది చూడు అని పోహా చేస్తుంటే భూమి కాళ్ళూపుతూ క్యారెట్ తింటూ ఆకాష్ చేసేది చూస్తూ బుద్ధిమంతురాలుగా కూర్చుంది. పోహా చేయడం అయిపోగానే ప్లేట్లో పెట్టి ఒక స్పూన్ తీసి భూమి నోట్లో పెట్టగానే భూమి కళ్ళు మూసుకొని వావ్ సూపర్ అని మైమరిచిపోయి చెప్తుంది. ఎంత బాగా చేశారో తెలుసా, ఎప్పుడు మీరు నా వంట మెచ్చుకుంటారు కానీ మీ ముందు నా వంట ఏం పనిచేయదు, అంత బాగుంది అని దాన్ని ఎంజాయ్ చేస్తూ తింటుంది. భూమి అంత ఇష్టంగా తింటుంటే ఆకాష్ హ్యాపీగా ఫీల్ అవుతాడు. అదే ప్లేట్లో ఇంకో స్పూన్ తీసుకొని భూమితో పాటు ఆకాష్ కూడా తింటాడు. నాకు మాత్రం నువ్వు చేసే వంటే ఇష్టం భూమి అంటాడు. అదేం లేదు ఆకాష్ గారు, నిజంగా మీ వంట చాలా బాగుంది, మన ఇంటికి వెళ్ళాక రోజు చేసి పెట్టండి అని తింటూ చెప్తుంటే ఆకాష్ నోరు తెరిచి, ఏంటి తల్లి రోజునా, నా తల్లే ఎంత బాగా చెప్తున్నావో, నాకు వంటొచ్చని ఇక్కడే మర్చిపోవాలి, మన ఇంటి దగ్గర వాగితే కాళ్ళు విరుగుతాయి చెప్తున్నా అంటాడు. అబ్బా ప్లీజ్ ఆకాష్ గారు, వీక్లీ ఒక్కసారైనా చేసి పెట్టొచ్చు కదా అని బ్రతిమాలితే నోవే అని చెప్పేస్తే బొంగు మూత పెట్టుకుని కూర్చుంటుంది. భూమి మూతిపై ఒకటేసి, అలగకు రాక్షసి, ఇప్పుడు కాదు కానీ నువ్వు కన్సీవ్ అయితే అప్పుడు ఆ టైంలో చేసి పెడతాలే సరేనా అని భూమి బుగ్గలు లాగుతాడు. స్మైలీ ఫేస్తో ఆకాష్ని హత్తుకొని, నిజంగా అప్పుడు చేసి పెడతారా నాకు అని అడుగుతుంది. తప్పకుండా, అప్పుడు నీకోసమే కాదు నా లిటిల్ ప్రిన్సెస్ కోసం కూడా కదా, పుట్టకముందే మీ కూతురు మీద ఇంత ప్రేమ చూపిస్తున్నారు అంటుంది. పుడితే మాత్రం మీకు నేను కనిపిస్తానో లేదో అంటుంది భూమి. ఎందుకు కనిపించవు, నువ్వు నేను మన లిటిల్ ప్రిన్సెస్, ఆ ఊహే ఎంత బాగుంది, ఆ టైం ఎప్పుడొస్తుందో అని భూమిని హత్తుకుంటాడు. సారీ ఆకాష్ గారు, నా వల్ల వన్ ఇయర్ వరకు ఆగాల్సి వస్తుంది కదా అంటుంది భూమి. ఏ పిచ్చి మొద్దు, అలాంటిదేం లేదు, అయినా వన్ ఇయర్ ఎంత చెప్పు, ఇలా చూస్తే అలా గడిచిపోతుంది, అప్పుడు గట్టిగా ట్రై చేస్తే ఇంకో ఇయర్లో మన చేతిలో మన ప్రిన్సెస్ ఉంటుంది అని భూమి తలకి ఆకాష్ తలతో ఢీకొట్టి అంటాడు. అలా ఆ రోజు కూడా భూమితో సరదాగా గడిపి నెక్స్ట్ డే సండే అవటంతో భవ్యతో ఉన్నట్టుంటుందని భూమిని ఇంటికి తీసుకెళ్తాడు. అదే రోజు ఊరందరికీ భోజనాలు పెట్టిస్తాడు. ఎందుకు ఆకాష్ గారు ఇప్పుడు భోజనాలు పెట్టిస్తున్నారు, అది కూడా ఊరందరికీ? మొన్న ఒక ఆవిడ అంది కదా మన పెళ్ళికి పిలవలేదు, పప్పన్నం ఎప్పుడు పెడతావని, అప్పుడు కుదరక వీళ్ళని పిలవలేదు, అందుకే ఇప్పుడు పెట్టిస్తున్నా. మమ్మీ కూడా ఎప్పుడూ చెప్తుంది అన్నదానం చేయటం మంచిది అని, అందుకే ఇలా మన పేరు మీద అన్నదానం చేసినట్టు కూడా అవుతుంది అంటాడు. ఆకాష్ అలా చెప్పగానే చిన్న విషయం కూడా ఎంత బాగా ఆలోచిస్తారో అనుకుంటుంది భూమి. ఊరు వాళ్ళందరూ కడుపు నిండా తిని, అమ్మ భూమి నువ్వు చాలా అదృష్టం చేసుకున్నావు తల్లి, అబ్బాయి ఎంత మంచివాడో అని అందరూ పొగిడి భూమిని ఆకాష్ని చల్లగా ఉండమని ఆశీర్వదించి వెళ్తారు. భవ్యతో వాళ్ళ తాతయ్యతో ఒకరోజుండి తెల్లారి సిటీకి వెళ్ళిపోతారు. ఇంట్లోకి నవ్వుతూ వస్తున్న కొడుకు కోడల్ని చూసి వసుమతి లేచి వాళ్ళకి ఎదురుగా వచ్చి, రండి నాన్న, నిన్నొస్తానన్నారు రాలేదేంటి, నా కోడల్లేక ఇల్లు బోసిపోయింది అని భూమిని పరీక్షగా చూస్తే భూమి మొహంలో కొత్తగా కల కనిపిస్తుంది. ఏదో అర్థమై ఆకాష్ వసుమతిని పలకరించి రూమ్కి వెళ్ళగానే కోడల్ని లోపలికి తీసుకెళ్ళి అడగాల వద్దా అనుకుని, అమ్మా భూమి, మీ ఇద్దరి మధ్య అంతా బాగానే ఉందా తల్లి, నేనేం అడిగానో అర్థమైంది కదా అని భూమిని అడిగితే వసుమతి ఏం అడిగిందో అర్థమై, హా అత్తయ్య అంతే బాగానే ఉంది అని సిగ్గుపడుతూ తలదించుకుంటుంది. వసుమతి భూమి నుదుటన ముద్దు పెట్టుకుని, సంతోషం తల్లి, మీ ఇద్దరూ సంతోషంగా ఉంటే అదే చాలు తల్లి, చల్లగా ఉండండి, పద ఎప్పుడు తిన్నారో ఏంటో, మీరు వస్తారనే వంట చేసి పెట్టాను తిందురు అని ఆకాష్ని కూడా పిలిచి ఇద్దరికీ వడ్డిస్తుంది. మీరు తిన్నారా అత్తయ్య? హా తిన్నాంరా, మీ మామయ్య కూడా ఇప్పుడే తినేసి ఆఫీస్కి వెళ్ళాడు.
ఆకాష్ కూడా తిని, మామ్ నేను కూడా ఆఫీస్కి వెళ్తున్నా, ఇప్పటికే చాలా వర్క్ ఉంది అని వసుమతి ముందే భూమి బుగ్గ మీద ముద్దు పెట్టి వసుమతికి కూడా ఒక ముద్దు పెట్టేసి ఇద్దరికి బాయ్ చెప్పేసి వెళ్ళిపోతాడు. వెళ్తున్న ఆకాష్ని చూసి అత్తా కోడళ్ళిద్దరూ నవ్వుకుంటారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.